యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలండి. ముందుగా మా యొక్క ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న మరుగుమందును చూశారండి. ఇది లిక్విడ్ వస్తుందండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన పూసే మరుగుమందండి. ఇది మీకు కావాలంటే కొరియర్ ద్వారా మీకు పంపిస్తాను. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇది పూస్తే కనబడినటువంటి మరుగుమందండి. ఇదిగో చూశారండి, కనబడడం లేదు. నాకు చాలామంది చెప్పినారు, గురుగారు నేను అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా మోసపోయి ఉన్నాము, చాలా విసిగి ఉన్నాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తానండి. 100కు 100% గ్యారంటీతో ఇస్తానన్నమాట. ఇది కొంచెం పూసినా చాలండి, కొద్దిగా పూసినా మన చెప్పు చేతల్లోకి వస్తారు, మనం చెప్పిందే వింటారు, మనం చెప్పిన మాటే వారికి వేదం అవుతుందన్నమాట. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, పిల్లలకు కానీ, ప్రేమికులకు కానీ, అత్తమామలకు కానీ, అన్నదమ్ములకు కానీ, త్రాగి గొడవలు చేస్తున్న వారికి కానీ నేను వారికి వశీకరణ పూజ, అఘోర పూజలు చేసి కేవలం ఏడే ఏడు రోజుల్లో మీ వశమయ్యేటట్లు చేస్తానండి. మొదటిసారిగా మా యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా చేయండి.